సో మనకి 179/2024 అని చెప్పి ఒక గంజా కేసు తెనాలి రూరల్ పిఎస్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో టోటలీ ఏడు ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మనం ఇప్పటి నుంచి గుంటూరు డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్క గంజా కేసులో కూడా ఎంటైర్ నెట్వర్క్ ఏంటి, యాక్చువల్లీ ఒకరిని పట్టుకున్న తర్వాత అక్కడతో పాటు వదిలేయకుండా ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరెవరు సప్లై చేస్తున్నారు అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తూ, సప్లై చేస్తున్న వాళ్ళపైన ఎక్కువ ఫోకస్ పెడుతూ, కన్జ్యూమర్ వాళ్ళు కూడా పాత కేసు ఉందా, పేరెంట్స్కి ఐడియా ఉందా అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తూ కొన్ని సిస్టమేటిక్గా వెళ్దామని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. సో ఈరోజు మన తెనాలిలో రూరల్ పోలీస్ స్టేషన్ డిటెక్ట్ చేసిన కేసు సంబంధించి సెవెన్ మెంబర్స్ని మేము ఐడెంటిఫై చేశాము. దీంట్లో అందరూ కూడా ఈ ప్రెస్ నోట్ కూడా ఇవ్వబడతాయి. కాకపోయినా నేను నా తరపు నుంచి అమ్మిశెట్టి శివాచంద్ అని చెప్పేసి A1, అదేవిధంగా accused number 2 Dasari Bharat, A3 Avulamanda Pawan Sai, తర్వాత A4 Parida Siddhartha Kumar, A5 Gorlu Raja, A6 Kandapalli Satish, A7 Tolam Ramu అని చెప్పేసి సెవెన్ మెంబర్స్ని మేము ఐడెంటిఫై చేశాము. దీని వెనకున్న స్టోరీ చూసామంటే మోడస్ ఆపరండి అంటారు. ఎంఓ అనేది ఎలాగా ఉందంటే ఇక్కడ నుంచి బైక్ దొంగతనాలు, లేకపోతే ప్రాపర్టీ అఫెన్స్, మేబీ ఇంటి లోపలికి వెళ్ళేసి హెచ్బి బై డే కానీ నైట్ కానీ చేస్తూ ఆ అమౌంట్తో పాటు ఏజెన్సీకి వెళ్ళి తెచ్చుకోవడం, లేకపోతే ఏజెన్సీ ఉన్న వాళ్ళని ఇక్కడ తెచ్చుకొని వాళ్ళకి ఇవ్వడం అని చెప్పేసి ఈ ఎంఓ అనేది జరుగుతుంది. నేను అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఒక వర్క్ చేశాను. మళ్ళీ కాకినాడలో చేసినప్పుడు బార్డర్ అల్లూరి సీతారామరాజుకి వర్క్ తో పాటు కలిసి ఉంది కాబట్టి కొంచెం ఈ ఎంఓ పైన నాకు ఆల్రెడీ కొంత ఐడియా ఉంది. దాన్ని బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ కొంత మనం చేయడం జరిగింది. దీంట్లో ఈ మొదటి ఉన్న నలుగురు కూడా ఒక అసోసియేట్స్, అంటే మెయిన్ వీళ్ళు కొల్లిపర, దీంట్లో ఇద్దరు కొల్లిపరలో ఉన్నారు, ఒకరు బపట్ల ఫ్రెండ్, A2 అనేది బపట్ల కాకపోయినా ఫ్రెండ్. మన A4 Siddhartha Kumar అనే వ్యక్తి యాక్చువల్లీ మనకి ఈ భద్రక్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా నుంచి వచ్చి పనులకు వచ్చేసి ఇక్కడ మనకి సెటిల్ అయిపోయారు, చోడవరం విలేజ్ గుంటూరులో. సో అంటే ఈ నలుగురు కూడా అసోసియేట్స్, ఫ్రెండ్స్. యాక్చువల్లీ వీళ్ళు మనకి వీళ్ళ పైన కేసెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ A1 Ammisetti Sivachand చూసినప్పుడు దాదాపు 10 కేసు ఉంది ఆ వ్యక్తి పైన. ఈ 10వ కేసు 52/24 అంటే ఈ మన దొంగతనం కేసులో వీళ్ళు ముద్దాయిలు. యాక్చువల్లీ దాన్ని బేస్ చేసుకుని అప్పుడు కొంతమందిని అరెస్ట్ చేశారు, కొంతమంది పెండింగ్ ఉన్నదిలో ఈ వీళ్ళు వెరీ ఇంపార్టెంట్ పార్ట్. ఆ కేసు పరంగా అరెస్ట్ చేస్తూ ఈ ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయగా ఈ గంజా కేసు అనేది కూడా మనకి రావడం జరిగింది. అదేవిధంగా A1, A2, A3 Sivachandu, Bharat, తర్వాత పవన్ సాయి, వీళ్ళు ముగ్గురు కూడా బైక్ అఫెండర్స్ కూడా. వాళ్ళ దగ్గర నుంచి 3 బైక్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఆ కేసు కూడా నమోదు ఆల్రెడీ చేయడం జరిగింది. 20 కేజీల వరకు మనకు దొరికిందంటే దానికి 10 ఇయర్స్ పనిష్మెంట్ ఉంటాయి, ఫైన్ 1 లాక్ వరకు ఉంటాయి. సో అదే మెయిన్ దీంట్లో ఎవరు ట్రాన్స్పోర్టర్ కిందకి చేస్తారో అది కాకుండా 20 కేజీలకి ఎబో దొరికిందంటే 10 సంవత్సరంతో పాటు 2 లక్షలు ఫైన్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఎంటైర్ కాన్సన్ట్రేషన్ దీనిపైన చేస్తున్నాం. ఇప్పుడు నుంచి 20 కేజీలకి ఎబో వీళ్ళు ఎలుగురికి దొరికిందంటే ఎలుగురు పైన పాత కేసు ఉంది. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో A4 Parida Siddhartha Kumar, A7 Tolem Ramu ఇద్దరికి కూడా ఆల్రెడీ గంజా కేసు ఉంది. ఎక్కడ తడాలో ఉంది, నెల్లూరులో మన A4 Parida Siddhartha కుమార్కి, A7కి నరసాపురం ఉంది వెస్ట్గా. ఇలాంటి ఈ గంజాలో ఎవరు ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇన్వాల్వ్ అవుతుంటారు. యాక్చువల్లీ ఇది వీళ్ళని పర్మనెంట్గా మనం ఎలాగా న్యూట్రలైజ్ చేయాలనేది ఒక పెద్ద ఛాలెంజ్. వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తుంటారు. వీళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ ఇనిషియేట్ చేయడమా, లేకపోతే పాత కేసెస్లో కన్విక్షన్ త్వరగా వచ్చిందంటే 10 సంవత్సరానికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఆ మెథడ్ చేయడం అనేది మనం కమింగ్ డేస్లో మనం సిస్టమేటిక్గా చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ హెల్ప్ లైన్ నెంబర్ 8688831568 ఇది కూడా మనం ఆల్రెడీ పోస్టర్ కూడా రిలీజ్ చేసాము. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉందంటే దీనిపైన ఇమీడియట్గా కాల్ చేస్తారంటే ఆ పర్టికులర్ పర్సన్ నుంచి ఎంటైర్ లింక్ని కూడా ఐడెంటిఫై చేయడం వరకు మనం రిస్క్ తీసుకోము, ఖచ్చితంగా చేస్తాము. సో అదేవిధంగా అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వర్ గారి పైన స్పెషల్ టీమ్స్ అంటే ప్రతి ఒక్క సబ్ డివిజన్ ఆఫీసరు, సిఐ అందరూ కూడా సార్తో పాటు కోఆర్డినేట్ చేసుకుంటారు. అడిషనల్ ఎస్పీ గారితో పాటు కోఆర్డినేట్ చేస్తూ ఏ కేసుని కూడా అలాగా వదిలేయకుండా ఎంటైర్ లింక్ని న్యూట్రలైజ్ చేయడం వరకు అడిషనల్ ఎస్పీ స్పెసిఫిక్గా దానిపైనే ఉంటారు. మ్యాక్సిమం మన కాన్సన్ట్రేషన్ కూడా ఎన్డీపీఎస్ పైన ఉంది. ఇది కొన్ని స్ప్రెడ్ అయి ఉంది. Actually it's a challenge, but మన government mandate as well as మన పోలీస్ తరపు నుంచి ఉన్న ఎఫర్ట్స్ ఖచ్చితంగా దీనిపైన ఎక్కువ పెడతామని చెప్పేసి మేము నమ్ముతున్నాము. యాజ్ అ మీడియా మీ తరపు నుంచి కూడా ఎనీ సపోర్ట్ కొంత ఉందంటే మేము ఇది.